హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియో ఏంటంటే కృష్ణాష్టమి వ్లాగ్ అనమాట. సో ఇంకా నిన్న అంటే సింపుల్గానే చేసుకున్నాను పూజ, కొంచెం అలా వీడియో అయితే తీసాను. సో ఇక్కడ నేనేం చేస్తున్నానంటే కృష్ణుడికి పెట్టడానికి ఆవు పాలతో ఇంకా రవ్వ కేసరి ప్రసాదం అయితే చేస్తున్నాను. అంటే ఆవు పాలు పెట్టాను, ఇంకా ఉన్నాయి కదా అనేసి అయితే ఇంకా రవ్వ కేసరిలో వేసేసాను అనమాట. ఇందులో కలర్ ఏం యాడ్ చేయలేదండి, నార్మల్గానే పెట్టాను, అంటే వైట్గా అలాగే చేసేసాను. ఇంకా సింపుల్గా అలా చేశాను. ఇంకా పెడతాం కదా కృష్ణుడికి వెన్న అవిని, సో తర్వాత చూపిస్తాను. సో ఇంకా నేనైతే కృష్ణుడిని అయితే పెట్టేసుకుని ఇంకా అలా ఇలా పూలతో అయితే ఇలా అలంకరించాను. పూలమాలలు అయితే నైటే కట్టాను. అవి పూలు కొంచెం వాడినట్టు అనిపించాయి, కానీ ఇంకా పెట్టేశాను అనమాట, కట్టాను కదా అనేసి. ఇంకా కృష్ణుడికి ఏం పెట్టానంటే పెరుగు, మీగడ, ఇదేంటంటే చలివిడి వడపప్పు అండి. అలాగే వెన్న అయితే పొద్దున్నే మార్నింగే తీసాను, ఇంకా మిక్సీలో అంటే వేసి. ఇంకా ఆవు పాలు చిన్న గ్లాస్తో అయితే పెట్టాను. ఇంకా అలాగే అటుకుల్లో బెల్లం కలపాలి, లేకపోతే కాకపోతే నేను ఇంకా పంచదార కలిపేసి అయితే పెట్టేశాను ఇంకా అటుకుల్లోని. సో ఇంకా నేను చేసిన ప్రసాదం రవ్వ కేసరి, ఇందులో కలర్ ఏమీ లేదని చెప్పాను కదా. సో ఎప్పుడు ఇలాగే చేస్తాను, కలర్ ఏం వేయను. సో అన్నీ కూడా వైట్ ప్రసాదాలే అనమాట. నాకు అదే అనిపించింది, అన్నీ వైట్గానే ఉన్నాయి కదా అనేసి. సో ఇవన్నీ అయితే పెట్టాను ప్రసాదాలు. సో ఇంకా గ్రాండ్గా చేసుకుంటారు చాలామంది, అటుకుల పాయసం చేస్తారు, ఇంకా చాలా చేస్తారు. కాకపోతే నేను ఇంకా సింపుల్గా అయితే చేసేసాను, ఇంకా అంతలా చేయలేదు. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే చేశాను, ఇవే పెట్టి ఇవే చేశాను. కాకపోతే ఈసారి రవ్వ కేసరి అయితే చేశాను. సో ఇంకా నేను ప్రసాదాలు అయితే తెచ్చి ఇంకా కృష్ణుడికి అయితే పెట్టేస్తున్నాను. ఆల్రెడీ అలంకరించేశాను కదా కృష్ణుడిని అయితే పువ్వులతో. ఇదిగోండి చామంతి పూలు కూడా బాగా లుక్ ఇస్తున్నాయి. ఏదో నాకు వచ్చినట్టు అలా రెడీ చేశాను, ఏదో అలా సింపుల్గా. సో ఇంకా నేను పూజ అయితే స్టార్ట్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే పూజ అయిపోతే ఇంకా పాదాలు వేయలేదు, అది పూజ అయిపోయాక చేద్దాం కదా అనేసి, వేద్దాం కదా అనేసి ఇంకా వేయలేదు. సో ఇక్కడ ఏంటంటే నార్మల్గా ఇది ఒక అట్టపెట్టలా పెట్టి దాని మీద ఒక క్లాత్ అయినా జాకెట్ ముక్క అది వేసి కృష్ణుడిని అయితే అలా దాని మీద అయితే పెట్టాను. కొంచెం చిన్నగా అనిపిస్తుంది కదా అనేసి అయితే అలా పెట్టాను అనమాట. సో ఎలా ఉందో కామెంట్ చేసేయండి.
సో మీరు ఎలా చేసుకున్నారు పూజ అనేది అయితే కామెంట్ చేయండి. ఏమేం చేశారు, కృష్ణుడికి ఏమేం పెట్టారు అనేది అయితే కామెంట్ చేసేయండి. ఇంక నేను కొబ్బరికాయ కూడా కొట్టేసుకుని పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా పూజ అయిపోయినట్టే. సో ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇప్పుడైతే పాదాలు వేస్తున్నాను. అంటే ఇప్పుడు వరకు నేను కూర్చుంటాను కదా, ఇంకా పూజ అయిపోయాక వేద్దాం కదా అని అయితే ఇప్పుడు వేస్తున్నాను. ఇదేంటంటే బియ్యం పిండి ఉంటుంది కదా, ఆ బియ్యం పిండిలో కొంచెం వాటర్ కలిపేసి అలా వేస్తున్నాను. నార్మల్గా చేత్తోనే అలా గీసేస్తున్నాను, ఏదో అలా వచ్చినట్టు. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే ఏదో ఎక్కడ బాగా రాలేదనిపించింది. నాకు లాస్ట్ ఇయర్ చేసిందే బాగా వేసిందే బాగా నచ్చింది. ఇప్పుడైతే ఏంటో అలా వచ్చింది అనిపించింది, బాగా రాలేదు పర్ఫెక్ట్గా. సో అంత పర్ఫెక్ట్గా ఏం రాదు కదా.
సో ఈ వీడియో అయితే లాస్ట్ ఇయర్ది, అంటే మీరు చూస్తారని అయితే వీడియో అయితే పెట్టాను. చిన్న చిన్ని బాగా వేసాను కదా, నాకు అదే అనిపించింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.